మొదటిసారి కాదు గతంలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు శ్రీనివాసల్ రెడ్డి గారి మీద దాడి చేశారు వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది అహంకారం తీస్తాం తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నో తెలియట్లా మీకు అహంకారాలు పెరిగిపోయినాయి మీకు ఆధిపత్య అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో ఎలాంటి శిక్ష పడాలో ఖచ్చితంగా చేసి పెడతాం మీకు ఇష్టారాజ్యంగా చేయకండి అహంకారంతో నడినెత్తి కళ్ళు నెత్తికెక్కాయి మీకు ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ ఇది కూటమి ప్రభుత్వం ఇది వైసీపీ ప్రభుత్వం కాదు ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కామ కూర్చునే ప్రభుత్వం కాదు మీకు ఎలాంటి ఎలా చేస్తే ఎలా నియంత్రిస్తే మీకు కిందకు మేము చేస్తాం మీరు గాల్లో విహరిస్తూ ఉన్నారు పదకొండు సీట్లు వచ్చినా ఇంకా గాల్లో విహరిస్తున్నారు మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు చేసి చూపిస్తాం